ఇటీవల పాకిస్తాన్లో చోటు చేసుకుంటున్న పరిణామాలు ఆ దేశం పతన దిశగా వెళుతోందా అనే ప్రశ్నను మళ్లీ తెరపైకి తీసుకొచ్చాయి. రాజకీయ అస్థిరత, ఆర్థిక సంక్షోభం, సామాజిక ఉద్రిక్తతలు ఈ మూడూ ఒకేసారి ఎదురవడంతో సాధారణ ప్రజల జీవితం తీవ్రంగా ప్రభావితమవుతోంది. ఒకప్పుడు ప్రాంతీయ శక్తిగా కనిపించిన పాకిస్తాన్ ఇప్పుడు తనలోని సమస్యలతోనే పోరాడాల్సిన పరిస్థితిలోకి జారిపోయిందన్న అభిప్రాయం అంతర్జాతీయ వర్గాల్లో వినిపిస్తోంది. రాజకీయంగా చూస్తే పాకిస్తాన్లో ప్రభుత్వాలు నిలకడగా కొనసాగడం కష్టమవుతోంది. తరచూ మారుతున్న నాయకత్వం, పార్టీల మధ్య ఘర్షణలు, న్యాయవ్యవస్థతో రాజకీయం మధ్య సర్దుబాటు లేకపోవడం ఆల్ కలిసి పాలనను బలహీనంగా మారుస్తున్నాయి. ఈ అస్థిరత కారణంగా కీలక నిర్ణయాలు ఆలస్యం కావడం, పాలనపై ప్రజల్లో నమ్మకం తగ్గడం స్పష్టంగా కనిపిస్తోంది. ఆర్థికంగా పరిస్థితి మరింత ఆందోళనకరంగా మారింది. ద్రవ్యోల్బణం పెరగడం, కరెన్సీ విలువ పడిపోవడం, నిత్యావసరాల ధరలు సామాన్యుడికి అందని స్థాయికి చేరడం ప్రజలను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయి. అంతర్జాతీయ రుణాలపై ఆధారపడటం పెరిగినప్పటికీ వాటితో సమస్యలు పూర్తిగా పరిష్కారమవడం లేదన్న విమర్శలు ఉన్నాయి. ఉద్యోగాలు తగ్గడం, వ్యాపారాలు కుదేలవడం యువతలో నిరాశను పెంచుతోంది. సామాజికంగా కూడా ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. వేర్వేరు వర్గాల మధ్య విభేదాలు, భద్రతాపరమైన ఆందోళనలు, సరిహద్దు ప్రాంతాల్లో తరచూ వినిపించే ఉద్రిక్త వార్తలు ప్రజల్లో భయాన్ని పెంచుతున్నాయి. ఈ పరిస్థితులు దేశ ఐక్యతపై ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. సామాన్య ప్రజలు శాంతి, స్థిరత్వం కోరుకుంటున్నప్పటికీ ఆ ఆశలు నెరవేరడం లేదన్న భావన బలపడుతోంది. అంతర్జాతీయంగా చూస్తే పాకిస్తాన్పై విశ్వాసం తగ్గుతోందన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. విదేశీ పెట్టుబడులు తగ్గడం, దౌత్య సంబంధాల్లో జాగ్రత్త పెరగడం వంటి పరిణామాలు ఆ దేశ భవిష్యత్తుపై అనుమానాలను పెంచుతున్నాయి. కొన్ని దేశాలు సహాయం అందించినప్పటికీ దీర్ఘకాలిక పరిష్కారాలు కనిపించడం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ అన్ని పరిణామాల మధ్య పాకిస్తాన్ నిజంగా పతనం వైపు వెళుతోందా అనే ప్రశ్నకు ఒక్క సమాధానం లేదు. అయితే ఒక విషయం మాత్రం స్పష్టం. దేశం తీవ్ర సంక్షోభదశలో ఉంది. రాజకీయ స్థిరత్వం, ఆర్థిక సంస్కరణలు, సామాజిక శాంతి ఈ మూడు దిశల్లో ఒకేసారి బలమైన చర్యలు తీసుకోకపోతే పరిస్థితి మరింత కఠినంగా మారే అవకాశం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. మొత్తానికి పాకిస్తాన్ ఎదుర్కొంటున్న ఈ సవాళ్లు ఆ దేశానికి కీలక మలుపుగా మారాయి. ఇది పతనానికి దారితీస్తుందా లేక సంక్షోభం నుంచి బయటపడి కొత్త దారిలోకి అడుగుపెడుతుందా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. కాని ఇప్పటికైతే పాకిస్తాన్ పరిస్థితిని ప్రపంచం ఉత్కంఠతో గమనిస్తోంది. పాకిస్తాన్లో జరుగుతున్న తాజా ఆర్థిక సంస్కరణలు లేదా అక్కడ పెరుగుతున్న ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్పై అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF విడుదల చేసిన నివేదికల గురించి మీకు మరింత సమాచారం కావాలా?